దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీకు వందనాలండి. చూడండి, మరి మీతో చాలా మార్లు ఈ వచనాన్ని గుర్తు చేస్తూ ఉన్నానండి. సిల్వను గురించినటువంటి వార్త నశించుచున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అండి. అందుకే సిల్వలో మరి సిల్వల గురించి మనం ఎంతగా ధ్యానిస్తే, ఎంతగా వింటే, ఎంతగా మాట్లాడితే మనం ఆత్మీయంగా విశ్వాసంలో ఎదిగే కృప మనకు దేవుడిస్తాడండి. అందుకే మరి ఎన్నో మాటలు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. చాలా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి మరి తన మాటతో చచ్చిన వారిని సైతం లేపి మరి ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ కూడా మరి సిల్వలో పలికినటువంటి ఆ అమూల్యమైన మాటలు మనం వినడానికి, నాకు ధ్యానం చేయడానికి, మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలండి. చూడండి, మరి ఆరో మాటగా మీతో మాట్లాడాలని, మరి ఆరో మాటగా మీతో మరి మాట్లాడాలని ఈరోజు ఆరో మాటతో మీ ముందుకొచ్చానండి. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై వచనంలో చూస్తే, యేసు ఆ చిరుకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. చూడండి, దేనికి యేసు ప్రభుల వారు సమాప్తమైందని మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఏదైనా పని మనం ముగించినప్పుడు అంటాం కదండి, ఈ పని అయిపోయింది, లేకపోతే ఈ పని సమాప్తం చేశాను, ఈ పని నేను ముగించాను అని చెప్తూ ఉంటాం కదండి. అదేవిధంగా యేసు ప్రభు కూడా సమాప్తమైందని ఎందుకు చెప్తున్నారంటే, తండ్రి తనకు చెప్పినటువంటి ఆ పనినంతా కూడా ముగించి ఆయన అంటున్నారు సమాప్తమైంది అంటున్నారు. తండ్రి తనకి ఏం పని నియమించారు, మరి తండ్రి తనకి ఏ పనిని అప్పగించారు అని మనం గమనిస్తే, తండ్రి లోకంలో ఉన్న వారందరూ పాపం చేసి మరి దేవుడు అనుగ్రహించి నీతిని పొందుకోలేకపోతున్నారని తలంచి ఆ పాప శిక్షను మరి తన కుమారుని పైన మోపి, మరి తన కుమారుణ్ణి ఆ మా మరి మన పాప శిక్ష అంతా కూడా ఆయన పైన వేసి ఆయన మరణము నొందాలన్నటువంటి ఆ ఆ దేవుని యొక్క ఉద్దేశాలని నెరవేర్చడానికి యేసు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించినటువంటి ఆ పనిని సమాప్తం చేశాను అన్నటువంటి మాటను అక్కడ పలుకు పలుకుతూ ఉన్నారు యేసు ప్రభుల వారు. యేసు ప్రభుల వారు తండ్రి తనకు అప్పచెప్పిన పని, మన పాప శిక్ష అంతా కూడా ఆయన పైన మోపబడి ఆయన మరణం నొందబోతున్నారు, చనిపోబోతున్నారు. నువ్వేదైతే నాకు అప్పచెప్పావో నీ ప్రజలందరి కొరకు రక్తం కార్చమని నన్ను బలి కామని చెప్పావు కాబట్టి, లోక పాపానికి మోసుకొని పో దేవుని గొర్రెపిల్లగా నన్ను మార్చావు కాబట్టి నేను ప్రజలందరి కొరకు నేను ఏదైతే చే నువ్వు నన్ను పంపించి చేయమన్న పనంతా కూడా సమాప్తం చేశాను, ఫినిష్ చేశాను అని చెప్పి ఆ మాటను అక్కడ పలుకుతూ ఉన్నారండి. చాలా మాటలు పలికినప్పటికీ కూడా ఈ మాటలో ఆయన ఉద్దేశం ఏంటిదంటే, తండ్రి ఏదైతే చెప్పి ఉన్నారో, తండ్రి ఏదైతే నెరవేర్చమని చెప్పారో దానిని అంతటినీ కూడా సమాప్తం చేశాను అని అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ మాట అండి. చాలాసార్లు మరి దేవుడు అప్పజెప్పిన పనిని మనం చేయలేకపోతూ ఉంటాం. మనల్ని దేవుడు చేయమన్నటువంటి పని చేయకుండా మన ఇష్టానుసారంగా జీవించే జీవితాలు చాలాసార్లు మనం జీవిస్తూ ఉంటాం. అందును బట్టి ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు తెచ్చుకున్నప్పటికీ కూడా మరి దేవుని వైపు తిరగలేనటువంటి స్థితిలో ఉండిపోతుంటాం. కానీ తండ్రి ఏదైతే చెప్పారో దానిని యథాప్రకారంగా చేసి సమాప్తమైంది అని కుమారుడు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనకి ఎన్నో పనులు దేవుడు మనకి ఇచ్చినప్పటికీ కూడా దానిని అన్నిటిని కూడా మనం సమాప్తం చేయలేకపోతూ ఉన్నామేమో. ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు ఇచ్చినటువంటి తలాంతుని వాడుతూ దేవుని కొరకు నువ్వు నిలబడాలా. మరి దేవుడు మరి మెచ్చుకునే విధంగా, మరి తండ్రి చెప్పిన ప్రకారంగా కుమారుడు ఏ విధంగా అయితే నిర్వహించారో అదే విధంగా మనము కూడా మన జీవితంలో ఆయన చెప్పినటువంటి విధముగా జీవిస్తూ, మనం ఆయన కొరకు జీవిస్తూ, మరి ఆయన చెప్పిన ప్రకారంగా మనం ఉంటూ ఆయనకు మహిమకరంగా జీవిస్తూ ఆయన రాకల్లో మరి మనము కూడా ఎత్తబడే బిడ్డలుగా ఉండేటటువంటి ఆ అనుభవంలోకి రావాలని మరి ఈరోజు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడండి. కాబట్టి యేసు ప్రభు అయితే తండ్రి చిత్తాన్ని నెరవేర్చి సమాప్తమైంది అంటున్నారు. మరి మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండాలని, మరి ఆయన చెప్పిన పనిని యథాప్రకారంగా చేసేటటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలు.